ఎన్టీఆర్ నటించిన మహామంత్రి తిమ్మరుసు. సీతారామ కళ్యాణం సినిమాకి రాత్రి పగలు పనిచేయడంతో అట్లూరి పుండరీకాక్షయ్య ఆరోగ్యం బాగా దెబ్బతింది. దాదాపు 6 నెలలు ఇంటి పట్టునే విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. ఎన్టీఆర్కి వరుసకి బావమరిది అయిన పుండరీకాక్షయ్య పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు, జయసింహ సినిమాలకు ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా వ్యవహరించారు. సీతారామ కళ్యాణం సినిమాకి భాగస్వామి కూడాను. ఈ 6 నెలల విశ్రాంతి సమయమే తెలుగు తెరపై ఓ అపురూప చరిత్రక దృశ్యకావ్యానికి బీజం పడింది. ఖాళీగా కూర్చోవడానికి ఇష్టపడని పుండరీకాక్షయ్య పుస్తక పఠనం మీద పడ్డారు. అలా ఎంవీఎస్ సంస్థ పాపులర్ సిరీస్లో చాలా చౌక ధరలో ప్రచురించిన అప్పాజీ నవల చదివారు. ఆ పుస్తకం పుండరీకాక్షయ్య మదిలో కొత్త చిగుళ్లు వేసింది. మరో పక్క బెజవాడలో నేషనల్ ఆర్ట్ పిక్చర్ పంపిణీ సంస్థలో మేనేజర్గా కొన్నాళ్లు పనిచేసి తర్వాత సొంతంగా గౌతమి పేరిట పంపిణీ సంస్థను ఏర్పాటు చేసి కొన్ని డబ్బింగ్ సినిమాలకు చేసిన నర్రా రామబ్రహ్మం వేరే స్నేహితుని ద్వారా పుండరీకాక్షయ్యని కలిసి ఇద్దరం కలిసి సినిమా చేద్దాం అన్నారు. మొదట్లో అయిష్టపడ్డ పుండరీకాక్షయ్య తర్వాత ఓకే అనాల్సి వచ్చింది. రామారావుని కలిసి ఇద్దరు విషయం చెప్పారు. ఆయన మొదట ఆశ్చర్యపోయినా తర్వాత ఓకే ప్రొసీడ్ అన్నారు. తనను ఆకట్టుకున్న అప్పాజీ కథను తెరకెక్కించాలని నిర్ణయించుకున్నారు పుండరీకాక్షయ్య. ఆ రోజుల్లో చారిత్రకం ఎవరు చూస్తారంటూ చాలామంది సన్నిహితులు ఆయన్ని వారించారు. దర్శకుడు, నృత్య దర్శకుడు అయిన వేదాంతం రాఘవయ్య అయితే నందమూరితో మీ బావమరిది తప్పు చేస్తున్నారేమో అని అంటే ఆ కథ మీద నాకు నమ్మకం ఉందని అన్నారట. విజయ ట్రూప్ మొత్తం ఈ సినిమాని పనిచేశారు. కమలాకర కామేశ్వరరావు దర్శకుడు, పింగళి నాగేశ్వరరావు రచయిత, పెండ్యాల నాగేశ్వరరావు సంగీత దర్శకుడు, మాధవపెద్ది గోఖలే కళాదర్శకుడు, వెంపటి సత్యం నాట్య దర్శకుడు, కెమెరామెన్ మార్కస్ బార్ట్లే కూడా ఈ సినిమాకి పనిచేయాలి. కానీ ఆయనకు విజయవారితో కాంట్రాక్ట్ ఉంది. దాంతో ఛాయాగ్రహణ బాధ్యత అన్నయ్యకు లభించింది. ఎన్టీఆర్ ఆస్థాన రచయిత అయిన సముద్రాలను కాకుండా తనకు రచయితగా అవకాశం ఇవ్వడంతో పింగళి పొంగిపోయారు. పారితోషికమే వద్దన్నారు. చివరకు బలవంతం పెట్టి సీతారామ కళ్యాణం సినిమాకి సముద్రాలకు ఇచ్చినట్టుగానే 7,500 రూపాయలు పారితోషికం ఇచ్చారు. స్క్రిప్ట్ తయారీ అంతా హంపీలో జరిగింది. ఆ సమయంలోనే గుడిలో కొన్ని స్టాక్ షాట్స్ తీసుకుని వాటిపై టైటిల్స్ సూపర్ ఇంపోజ్ చేసుకున్నారు. 1961 ద్వితీయార్థంలో షూటింగ్ ప్రారంభమైంది. సినిమా అంతా మద్రాసులోని విజయ వాహిని స్టూడియోలో తయారైంది.
కొన్ని గుర్రపు స్వారీ సన్నివేశాలను మాత్రం మద్రాసు సమీపాన గల తాంబరం వద్ద తీశారు. సినిమా ప్రారంభంలో వచ్చే కందోలి బుర్రకథ మినహా షూటింగ్ అంతా సజావుగా పూర్తయిపోయింది. ఈలోగా వాహిని స్టూడియోలో కార్మికుల సమ్మె జరగడంతో స్టూడియోని తాత్కాలికంగా మూసివేశారు నాగిరెడ్డి. మొత్తానికి ఏవో తంటాలు పడి అక్కడే రాత్రి పగళ్ళు షూటింగ్ చేసి సినిమాకి గుమ్మడికాయ కొట్టేశారు. ఈ సినిమా టైటిల్ విషయంలో కొంత చర్చ జరిగింది. ఎన్టీఆర్ శ్రీకృష్ణదేవరాయలు వేషం వేసినప్పుడు టైటిల్ మహామంత్రి తిమ్మరుసు అని ఎలా పెడతారని వాదన చేశారు. కథ ప్రకారమే తప్ప పాత్రలు బట్టి టైటిల్ పెట్టకూడదు అని పుండరీకాక్షయ్య ఎదురు వాదించారు. సినిమా రిలీజ్కి ముందు పెద్దల కోసం ప్రివ్యూ వేశారు. అందరూ శభాష్ అన్నారు. ఒక పట్టాన్ని ఎవరిని ప్రశంసించని బిఎన్ రెడ్డి అయితే ఈ సినిమా చాలా బాగుంది, మా మల్లేశ్వరి అంతటి పేరు, మా గుణసుందరి అంత డబ్బు ఈ సినిమాకు వస్తుందని అంటూ పుండరీకాక్షను అభినందించారు. బిఎన్ రెడ్డి ఆశీర్వదించడం ఫలించింది. సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. నిర్మాతలకు పేరుకు పేరు, డబ్బుకు డబ్బు. ఈ సినిమా 5 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. అంతేకాదు, ఆ ఏడాది ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రాష్ట్రపతి రజత పథకం లభించింది. నాటి కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షుడు దామోదరం సంజీవయ్యకు, పిసిసి ప్రెసిడెంట్ గొట్టిపాటి బ్రహ్మయ్యలకు ఈ సినిమా ప్రత్యేక ప్రదర్శన వేసి చూపిస్తే వాళ్ళు ముగ్ధులై ఈ సినిమాని వేనోళ్లు పొగిడారు. మాలాంటి రాజకీయ నాయకులకి ఈ సినిమా ఓ గుణపాఠం అని ప్రశంసించారు. క్లైమాక్స్లో ఓ సన్నివేశం ఉంది. దర్బార్లో అప్పాజీ కళ్ళు కాల్చివేయాలని రాయలు ఆదేశిస్తే చివరిసారిగా తన ప్రాణానికి ప్రాణమైన రాయలను ఆపాదమస్తకం తనివితీరా వీక్షించి అక్కడ నుండి నిష్క్రమిస్తాడు అప్పాజీ. ఈ ఆపాదమస్తకం షాట్ ఐడియా పుండరీకాక్షయ్యదే. కమలాకర్కి ఇష్టం లేదు. తర్వాత కమలాకర్కు బందరు నుండి ఒక స్నేహితుడు ఉత్తరం రాసి ప్రత్యేకంగా ఆ షాటును ప్రస్తావించి అభినందించారు. ఆ ఉత్తరాన్ని ఆయన భద్రంగా పుండరీకాక్షకి అందించారు. ఈ సినిమాలో రాయలవారికి హఠాత్తుగా పుత్రవియోగం కలుగుతుంది. ఆ సన్నివేశంలో పిల్లాడి పార్థివ శరీరాన్ని చూడలేనని కుమిలిపోతాడు రాయలు. ఫిబ్రవరిలో ఈ సన్నివేశం తీశారు. తర్వాత మే నెలలో ఎన్టీఆర్ పెద్ద కొడుకు రామకృష్ణ మశూచి వ్యాధి బారిన పడి కన్నుమూశారు. పిల్లాడి పార్థివ శరీరాన్ని చూడటానికి నందమూరి మనసు ఇష్టపడలేదు. సినిమాలో తాను చేసిన సన్నివేశం ఇలా జీవితంలో కూడా ఎదురు అవుతుందని నందమూరే కాదు ఎవరూ ఊహించలేరు. మన తెలుగు చిత్రాలు పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, ఒరిస్సాలో కూడా విడుదల కావడం మొదటి నుంచి జరుగుతూనే ఉంది. అదేవిధంగా ఈ సినిమా కూడా విడుదలైంది. ఈ సినిమాలో తిమ్మరసు తన రాజతంత్రంతో ఓట్ర రాజులైన షోడశ మహాపాత్రలను 16 మంది ఓడించే సన్నివేశం ఒకటి ఉంది. అలాగే ఓడ్ర మహారాజైన గజపతిని రాయలు జయించి ఆయన కుమార్తెను వివాహమాడడం, అది గిట్టని ఆమె సోదరుడు హంవీరుడు పగపట్టి రాయల కుమారుని చంపి ఆ నేరం తిమ్మరసు మీద పడేటట్లు చేయడం, ఆ అభియోగాన్ని గుడ్డిగా నమ్మిన రాయలు తన చిన్నతనం నుండి కాపాడిన తిమ్మరసును కారాగారంలో వేసి కనుగుడ్లు పొడిపించడం మరో సన్నివేశం. ఇవి సంప్రదాయక సిద్ధంగా వినవస్తున్న గాథలేగాక కొన్ని చారిత్రక ఆధారాలు కూడా ఉన్న అంశాలు. అయినా ఇవి తమకు కించపరిచేవిగా ఉన్నాయని భావించారు ఒరియా ప్రేక్షకులు. ఆ కోపంతో ఆ చిత్రం విడుదలైన థియేటర్ల మీద దాడి చేసి బల్లలు కుర్చీలు విరగ్గొట్టి నానా విధ్వంసం చేసి సాగారు. అంతేకాక ఒరిస్సాలోని తెలుగు ప్రజలపై కూడా దాడులు ప్రారంభించారు. ఈ పరిస్థితిలో గత్యంతరం లేక ఈ చిత్ర ప్రదర్శనను నిలిపివేయాల్సి వచ్చింది. ఇందులో గోవిందరాయలుగా చిన్న వేషం వేశారు శోభన్ బాబు. కందోలి వేసిన రాజశ్రీ ఆ తర్వాత పెద్ద కథానాయిక పేరు తెచ్చుకుంది. చిన్నదేవిగా వేసిన ఎల్ విజయలక్ష్మి ఆ పాత్ర బాగా ఇమిడిపోయారు. జయవాణి శరణ కమల తిరుమల తిరుపతి వెంకటేశ్వర పాటల్లో ఆమె నృత్యం చూసి రసాభిమానులు ఉప్పొంగిపోయారు. తిరుమల రాయలుగా వేసిన కుర్రోడు స్టంట్ మాస్టర్ బలరాం కొడుకు. అంతకుముందు రేసుక్క పగటి సుక్కలో నటించాడు. నిర్మాత నర్రా రామబ్రహ్మం ఈ సినిమా తర్వాత 1967 నందమూరితోనే నిర్దోషి తీశాడు. అడుగడుగునా ప్రేక్షకుల్లో ఉత్కంఠను నిలపడంలోనూ, సినిమాని సహజంగా తీయడంలోనూ దర్శకుడు కమలాకర కామేశ్వర అనన్య ప్రతిభ చూపి చరిత్రకాలను చిత్రించడంలో తనకు తానే సాటి అనిపించుకున్నారు. పింగళివారి మాటలు పాటలు, పెండ్యాల వారి సంగీతం, గోఖలే కళ, ఇతర హంగులు వేటికవే సాటి. చంద్రహారం 1954తో దర్శకునిగా పరిచయమైన కమలాకర కామేశ్వరరావు ఆ తర్వాత పెంకిపెళ్ళం 1956, పాండురంగ మహత్యం 1957, శోభ 1958, రేసుక్క పగటిసుక్క 1959, మహాకవి కాళిదాసు 1960, గుండమ్మ కథ 1962 చిత్రాలు రూపొందించారు. గుండమ్మ కథ విడుదలైన 50 రోజులకే మహామంత్రి తిమ్మరసు విడుదలైంది. ఈ సినిమా చెప్పే గొప్ప సూక్తి ఏమిటంటే, చెప్పుడు మాటలు వింటే గొప్ప వాళ్ళకైనా తిప్పలు తప్పవు, సన్నిహితులను కోల్పోయే తప్పదు. ఈ సినిమా గురించి గుమ్మడి ఏమన్నాడంటే, నా కెరీర్లో సవాలుగా నిలిచిన పాత్ర ఇది. ఆ రోజుల్లో ఎస్వి రంగారావు గారు ఉండగా అటువంటి పాత్ర నాకు రాయడం అదృష్టం. రచయిత పింగళి గారు, దర్శకుడు కామేశ్వరరావు గారు, నిర్మాత పుండరీకాక్షయ్య గారు ఆ పాత్రను ఎంతో బాగా తీర్చిదిద్దారు. పక్కన రాయలుగా రామారావు గారు ఉండగా వారి అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా తిమ్మరసుగా ఆ పాత్ర నిర్వహించడంలో నాకంటే ఆ ముగ్గురు ఎక్కువ శ్రమ పడ్డారని చెప్పాలి.
నా ఉద్దేశంలో మాయాబజార్ తర్వాత మహామంత్రి తిమ్మరసు స్క్రీన్ ప్లే చెప్పుకోదగ్గది. ఈ సినిమాకి కేంద్ర ప్రభుత్వం అవార్డు లభించింది. 1964 మే 17న ఢిల్లీలో బహుమతి ప్రదానోత్సవానికి వెళ్ళాను. నాటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చేతుల మీదుగా అవార్డు తీసుకోవాలి. అనారోగ్యం వల్ల కార్యక్రమం ఫంక్షన్కు దూరంగా ఉన్న నాటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఊహించని విధంగా ఈ కార్యక్రమానికి వచ్చేశారు. ఆ అవార్డు మీద కన్నా నా ఆసక్తి ఆయనను చూడడానికే సరిపోయింది. ఈ ఫంక్షన్ జరిగిన 10 రోజుల తర్వాత ఆయన కన్నుమూశారు. శ్రీకృష్ణదేవరాయలు ఎన్టీ రామారావు, మహామంత్రి తిమ్మరసు గుమ్మడి, పిన్నన రేలంగి వెంకట్రామయ్య, హంవీరుడు లింగమూర్తి, ప్రతాపరుద్ర గజపతి ముక్కామల, అన్నపూర్ణ దేవి, తిరుమలదేవి ఎస్ వరలక్ష్మి, చిన్నదేవి ఎల్ విజయలక్ష్మి, కందోలి రాజశ్రీ, రామలింగనాయుడు మిక్కిలినేని, వీరభద్ర గజపతి ప్రభాకర్ రెడ్డి, పెద్దన ధూళిపాల, గోవిందరాయలు శోభన్ బాబు, బుర్రకథ కళాకారుడు వల్లం నరసింహారావు, తిరుమల రాయలు master Babu, Sakali Tippadu BSR guest, Radhakumari, AV Subbarao, Malladi Mahankali, KS Reddy Vijayarao, YV Raju, M Apparao, Rajareddy Narayana. విడుదల 26/7/1962. నిర్మాణ వ్యయం 5.5 లక్షల రూపాయలు. నిర్మాణ సమయం 35 రోజులు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని విజయ వాహిని స్టూడియో, తాంబరం. నిర్మాణ సమయం 45 రోజులు. హైలైట్స్: నందమూరి నటించిన 103వ చిత్రం. కమలాకర దర్శకత్వం వహించిన 8వ చిత్రం. ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రాష్ట్రపతి రజత పతకం. ఈ సినిమా ఎన్టీఆర్ ఓ స్నేహితుడి ద్వారా నర్రా రామబ్రహ్మం నన్ను కలిసి సినిమా ప్రపోజల్ పెట్టారు. అసలు ఎన్టీఆర్ సంస్థ నుండి బయటికి రావాలన్న ఆలోచన లేదు నాకు. నేను వెళ్ళిపోవటం ఎన్టీఆర్ కూడా ఇష్టం లేదు. కానీ నా అభివృద్ధిని ఆకాంక్షించే ఒప్పుకున్నారు. విజయవారి ట్రూప్నే నేను పెట్టుకున్నాను. తిమ్మరసు వేషానికి నేను గుమ్మడి అనుకుంటే రామబ్రహ్మం మాత్రం ఎస్వీఆర్ని పెడదామన్నారు. అయితే నేను భాగస్వామిగా ఉండను, మిగతా పనులన్నీ చేసి పెడతాను అని చెప్పారు. ఎందుకంటే రంగారావు తిమ్మరసు వేసే ఆయన కనబడతాడు తప్ప పాత్ర కనపడదు. తిమ్మరసు కనబడాలంటే గుమ్మడే కరెక్ట్ అని చెప్పాను. అప్పట్లో జి త్యాగరాయ శాస్త్రి ప్రాంతీయ సెన్సార్ అధికారి. మంచివాడే కానీ చండశాసనుడు. ఆయనే జాతీయ అవార్డులకు పంపించమని సూచించారు. ఆఖరి రోజున ఆఖరి నిమిషంలో దరఖాస్తు పూర్తి చేసి ఆయనకి ఇస్తే ఢిల్లీ పంపించారు. ఈ సినిమాకి తప్పకుండా అవార్డు వస్తుందని మాకన్నా ఎక్కువ ఆయనే ఊహించారు. ఒరిస్సాలో ఈ సినిమా గురించి అభ్యంతరం వచ్చింది. ప్రదర్శన ఆపివేయమని గొడవ చేశారు. అప్పుడు బెజవాడ గోపాలరెడ్డి గారు కేంద్రంలో సమాచార శాఖ మంత్రి. ఆయన మద్రాసులో స్పెషల్ షో వేసుకుని సినిమా చూసి, చరిత్రను మీరు యథాతథంగా తీస్తే వాళ్ళు ఎందుకు ఉడుక్కుంటున్నారు, ఏమీ కట్ చేయొద్దు, ఉంచేయండి, ఏదన్నా జరిగితే నేను చూసుకుంటానని చెప్పారు.
ఈ సినిమాకి 15 లక్షల దాకా అయిందేమోనని అందరూ అనుకుంటారు. కానీ 5.5 లక్షలైంది. రామారావు గారికి ఒక్కరికే ఎక్కువ పారితోషికం, అది 75,000. మిగతా అందరికీ 5,000, 10,000 అంతే. సెట్స్ కూడా ఆల్రెడీ ఉన్న వాటిల్లోనే చేశాం. రామారావు గారి పెద్ద అబ్బాయి చనిపోయిన దుఃఖంలో ఉండి చాలా రోజులు సినిమా చూడలేకపోయారు. దామోదరం సంజీవయ్య, గొట్టిపాటి బ్రహ్మయ్య సినిమా చూస్తున్నప్పుడు ఆయన కూడా చూశారు. ఈ తరంలో మళ్ళీ ఈ సినిమా తీస్తే ఎవరైనా చూస్తారా? నాకు సందేహమే. అయితే ఈ సినిమా బాగుంటే మాత్రం తప్పకుండా ఆదరిస్తారు మన జనం.